హలో అండి అందరికీ, నా పేరు Chandana. సో ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ వచ్చేసి అమ్మమ్మ చేతి చికెన్ కర్రీ దసరాకి. అదేంటి అమ్మాయి దసరాకి అంటుంది, ఇంకెప్పుడు అప్లోడ్ చేస్తుంది అనుకుంటున్నారా? ఫస్ట్లీ సారీ, ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి కొంచెం టైం పట్టింది. అస్సలు టైం వేస్ట్ చేయకుండా హ్యాపీగా రెసిపీలోకి వెళ్ళిపోదాం. మా అమ్మమ్మ చేసే ఏ కర్రీకైనా పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి, ఈజీ అండ్ టేస్టీగా చేస్తుంది. మెయిన్లీ నాకు అండ్ మా నాన్నకి మాత్రం మా అమ్మమ్మ చేసే కర్రీ అంటే ఆహా, అసలు ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి ఆ కర్రీ. మాకు అంతగా నచ్చే కర్రీని మీకు చూపించకుండా ఉంటానా చెప్పండి? రెసిపీ చూసేద్దామా? ఎంతో tasty and easy chicken curry by అమ్మమ్మ. ఏం లేదండి, ఫస్ట్ కొన్ని ఆనియన్స్ కట్ చేసుకోవాలి. మా అమ్మమ్మ మిరపకాయలు కూడా పెద్దగా యూజ్ చేయదు, డైరెక్ట్ మసాలా కలిపేస్తుంది. మసాలా అంటే ఏవేవో కలపదు, జస్ట్ నార్మల్గా ఉప్పు, కారం, పసుపు వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటుంది చికెన్ని. మా అమ్మమ్మ చేసే కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంటుంది, మరి తప్పుగా అనుకోని కామెంట్ చికెన్ అబ్బా ఎంత ఆయిలా అని. ఆనియన్స్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేస్తే చాలు, ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. మా అమ్మమ్మ పెద్దగా మసాలాలు ఏమి యూజ్ చేయదని ఆల్రెడీ చెప్పాను కదా, అడుగు మాడకుండా కొంచెం ఎసరు పోసుకుంటుంది అంతే. మా అమ్మమ్మ ఎప్పుడూ ఇంతే, మనమైతే బాగా చికాకు ఎవడ్రా పొయ్యి దగ్గర కూర్చొని కలిపేది అనుకుంటామనేసి కుక్కర్లో పెట్టేస్తాను. నేనైతే అదే టైపు, కానీ మా అమ్మమ్మ అలా చేయదు, అస్సలు చేయదు. ఎప్పుడైనా ఏ నాన్ వెజ్ అయినా కానీ ఎప్పుడు చూడు లైక్ ఇట్లా బయట పొయ్యి అరేంజ్ చేసి పొయ్యి మీదనే కుక్ చేస్తారు. అండ్ ఒక డౌట్ వస్తుంది కదా మీ అందరికీ, దసరా అంటుంది నాన్ వెజ్ I mean mutton లేకుండా చికెన్ ఏంటి అది ఇంత తక్కువ క్వాంటిటీ అని అనుకుంటున్నారా? అలా ఏం లేదండి, అమ్మమ్మ నేను మాత్రమే ఆ రోజు చికెన్ తింటాము. ఆ రోజు థర్స్డే ఏమో వచ్చింది, మా అమ్మ తినదు. సో అందుకే మా ఇద్దరి కోసం ఎందుకు ఎక్కువ అమౌంట్ పెట్టి తెచ్చుకోవడం అనేసి సింపుల్గా చికెన్ తీసుకొచ్చుకున్నాము. చికెన్ అయితే ఏంటి, మటన్ అయితే ఏంటి, అమ్మమ్మ చేతి వంట ముందు ఏది సాటి రాదు. ఇంతకీ మీరేమంటారు? మీ అమ్మమ్మ చేసి వంట ఎలా ఉంటుందో కామెంట్ చేసి చెప్పండి. నేనైతే మంచిగా ప్లేట్ నిండా చికెన్ పెట్టుకొని soup and chicken pieces వేసుకుని మంచిగా తినేసాను. మాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, బట్ ఓకే, ప్రాబ్లం లేదు, మంచిగా తినేసాను. మీకు రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.